Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం వడలు అండి. అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక వన్ కప్ వరకు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. సగ్గుబియ్యం నానబెట్టే పని లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసేసుకొని వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా వేరొక బౌల్లోకి వేసేసుకొని అదే మిక్సీ గిన్నెలోకి ఒక హాఫ్ కప్ వరకు పల్లీలని వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఉంటే మీ దగ్గర ఎండుమిర్చిని కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఒక రెండు అల్లం ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. దీనిపైన మూతను పెట్టేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్లోకి వన్ కప్ వరకు అటుకులను అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి వాష్ చేసుకోవాలి వీటిని. వాష్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ నానబెట్టుకోవాలి వీటిని. టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, ఆ పౌడర్ని దీంట్లో వేసేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా ఉల్లి ఆకులు వేసుకోవాలి. కొద్దిగా క్యారెట్ తురుము, క్యారెట్ తురుము ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొద్దిగా కొత్తిమీర, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇలా ఇలా చిన్న చిన్న వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా దీంట్లో వేసేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వీటిని మరోవైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంతేనండి, వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటాయండి. మన సగ్గుబియ్యం టిక్కీస్ అయితే రెడీ అయిపోయాయి. మీ దగ్గర టమాటో కెచప్ ఉంటే దాంతో సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఉత్తివి తిన్నా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా బాగున్నాయండి.
టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. మనం బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు అండి వీటిని. చాలా పైన అయితే క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయన్నమాట. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.